అన్న కొంచెం సైడ్ నుంచి అన్న కనిపిస్తారు, కొంచెం సైడ్ నుంచి అండి. అన్న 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 రవణ రైట్.
కొద్దిగా వెనక్కి వస్తే అందరూ వస్తారు ఫోటో. ఓకేనా?
రైట్.
Okay sir.
మన గీర చేసుకోండి మీరు. రైట్ అల్లు జాందే.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలో, ఆయనెదురుగా పడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్.
ఆ సైడ్ పోనీకి.
ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కలర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధీయా పులిరా.
మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా.
ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయమని.
ఈరోజు ఈ ప్రోగ్రాముకు వచ్చినటువంటి ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు, ఆదోని శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు, అలాగే మంత్రాలయం శాసనసభ్యులు బాలారెడ్డి గారు, ఆలూరు శాసనసభ్యులు విరూపాక్ష గారు, పత్తికొండ మాజీ శాసనసభ్యురాలు శ్రీదేవమ్మ గారు, అలాగే ఎమ్మిగనూరు మాజీ శాసనసభ్యురాలు మాజీ పార్లమెంటు సభ్యులు రేణుకమ్మ గారు, అలాగే కోడుమూరు ఇన్ఛార్జి సతీష్ గారు, డిప్యూటీ మేయర్ రేణుకమ్మ గారు, మిగతా చాలా మంది నాయకులు ఉన్నారు. మా మేయర్ కర్నూలు పట్టణ మేయర్ బివై రామయ్య గారు, ఇతర నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ ప్రోగ్రాం ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు పెట్టినందుకు, అలాగే నిరుద్యోగులకు ఇస్తానన్నటువంటి మూడు వేల మూడు వేల రూపాయలు అంటే పోయిన తొమ్మిది పది నెలలు ముప్పై వేలు, రాబోయే ముప్పై ఆరు నెలలు అంటే దాంట్లో కూడా బడ్జెట్ పెట్టలేదు కాబట్టి అదొక ముప్పై ఆరు వేలు అరవై ఆరు వేలు ప్రతి నిరుద్యోగికి అప్పు చెల్లించేలాగా ఒత్తిడి తీసుకొని రావాలని, అలాగే ఏదైతే రైతులకు ఇస్తామన్నటువంటి ఇరవై వేల రూపాయలు రైతు బంధు కార్యక్రమానికి, అలాగే ఏదైతే మహిళలకు ఇస్తామన్నటువంటి పదహైదు వందలు దాన్ని ఇంప్లిమెంట్ చేసేలాగా ప్రతి ఒక్కరికి ఇచ్చేలాగా దాని మీద కూడా ఒత్తిడి తీసుకోవడానికి, ఏవైతే మీరు సూపర్ సిక్స్ హామీలు అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి మొదటి సంవత్సరంలో కనీసం పది పది వందల ఉద్యోగాలు కూడా కనీసం వెయ్యి ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇన్ని రకాలుగా మోసం చేశారు. తక్షణమే నిరుద్యోగ భృతి, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, అమ్మకు తల్లికి వందనం కింద ప్రతి పిల్లవానికి పదహైదు వేలు పోయిన సంవత్సరం ఎగరగొట్టారు. ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా తక్కువ పెట్టారు. కాబట్టి పోయిన సంవత్సరాన్ని ఈ సంవత్సరాన్ని కలిపి ఇచ్చేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుకోతో ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విచ్చేసి దీన్ని విజయవంతం చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మంత్రాలయం శాసనసభ్యులు బాలారెడ్డి.
కొద్దిగా అందరూ ఈరోజు ముఖ్యంగా ఈరోజు విద్యార్థులకు, చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి నిరుద్యోగ యువతకు, అలాగే అమ్మఒడి ఇస్తానని చెప్పి తల్లికి వందనం చేతిలో చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి తల్లుల కోసం, ఏదైతే పదహైదు వందలు ఇస్తానని మోసం చేసినాడో అటువంటి అక్క చెల్లెమ్మల కోసం, వాళ్ళందరూ ఏదైతే రైతన్నలకు ఇరవై వేలు మోసం చేసినాడో చంద్రబాబు నాయుడు రైతన్నల కోసం చెప్పింది. బీసీ ఎస్సీలకు యాభై సంవత్సరాలు దాటితే పింఛన్ ఇస్తానని చెప్పి మోసం చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి ప్రజల కోసం, అలాగే ఏదైతే వైద్య వృత్తిని ఆశించి చదివి పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తుంటే మోసపోతున్నటువంటి వైద్య విద్యార్థుల కోసం, వాళ్ళందరి కోసం ఈరోజు ఈ పోరుబాట చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ ఏదైతే మీరు ఎలక్షన్లకు ముందు ఈ వర్గాలకన్నిటికీ హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నీ నెరవేర్చాలనేది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యమైనది నిరుద్యోగ భృతి. మీరు ఈ పది నెలల ముప్పై వేలు, వచ్చే సంవత్సరం కూడా బడ్జెట్లో పెట్టలేదు కాబట్టి అదొక ముప్పై ఆరు వేలు, మొత్తము అరవై ఆరు వేలు నిరుద్యోగ యువతకు మీరు అప్పుండారు. అది వెంటనే చెల్లించే కార్యక్రమం ఈ బడ్జెట్లో పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, పదిహేడు మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేయలేక ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేయలేని వాళ్ళు ఇరవై ఆరు జిల్లాలు ఉన్నటువంటి రాష్ట్రాన్ని మీరు పరిపాలించడానికి మీకు అర్హత ఉందా? ఒక నారాయణే డెబ్బై కే డెబ్బై మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేస్తున్నాడు. ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లను పెట్టుకొని పదిహేడు మెడికల్ కాలేజీలు చే మెయింటైన్ చేయడం చేత కాదు, మేము ప్రైవేట్ పరం చేస్తున్నామని చెప్పుకోవడానికి సిగ్గు లేదా? నీ నలభై సంవత్సరాల మీ అనుభవం ఏమైంది గాడిదలుగా నీకే? కాబట్టి మీరు పదిహేడు మెడికల్ కాలేజీలు చేత మెయింటైన్ చేయడం చేత కాకుంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి మీకు అర్హత లేదు, రాజీనామా చేసిపోండి.
లేదంటే పదిహేడు మెడికల్ కాలేజీ గవర్నమెంట్ తరఫున ఓపెన్ చేయండి. పదిహేడు మెడికల్ కాలేజీలు ఒక్కసారిగా ఒక రాష్ట్రానికి శాంక్షన్ కావడం అనేది భారతదేశ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. ఈ కాలేజీ తెచ్చినటువంటి కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం, మాకు మెడికల్ సీట్లు వద్దు అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి కూడా భారతదేశంలో మీరు ఒక్కరే. కాబట్టి ఈ హామీలతో పాటు మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ నిల చేయకూడదు, దానిలను గవర్నమెంటే నడపాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే.